అరెస్ట్ చేయాలి. ఎల్ఐసిలో కుల వివక్ష చూపే వారిపై వెంటనే అరెస్ట్ చేయాలి. ఎల్ఐసిలో రమేష్ గారిపై కుల వివక్ష చూపే వారిపై వెంటనే శిక్షించాలి. నిందితులను వెంటనే శిక్షించాలి. నిందితులను వెంటనే శిక్షించాలి. నిందితులను వెంటనే న్యాయం చేయాలి. రమేష్ గారికి వెంటనే న్యాయం చేయాలి. రమేష్ గారికి వెంటనే న్యాయం చేయాలి. రమేష్ గారికి వెంటనే వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. న్యాయం చేయాలి రమేష్ గారికి వెంటనే. ఎల్ఐసిలో ఎల్ఐసిలో కుల వివక్ష, ఎల్ఐసిలో కుల వివక్ష, ఎల్ఐసిలో కుల వివక్ష, ఎల్ఐసిలో కుల వివక్ష.
కు తీవ్ర అన్యాయంగా చిన్న చూపు చూస్తున్నారు. మాదిగ ఉద్యోగి అయినటువంటి అసిస్టెంట్ అయినటువంటి రమేష్ గారిని ఎల్ఐసి ఏజెంట్లు అలాగే తోటి ఉద్యోగులు తీవ్రంగా వేధించడం వల్ల ఆయన మనస్తాపానికి గురై ఆయన సూసైడ్ అటెంప్ట్ అయ్యాడు. ఆయన కోసం మా Madiga Employees Federation state wide all India లెవెల్లో మేమంతా ఆయనకు వెనక ఉండి ఆయనకు జారీ న్యాయం జరిగేంత వరకు పోరాడతామని నేను ఎంఈఎఫ్ తరఫున జాతీయ అధ్యక్షుడిని, ఎంఈఎఫ్ మాదిగ ఉద్యోగుల సమాఖ్య.
ఈరోజు ఏదైతే ఒక చిన్న పేద కుటుంబంలో పుట్టి కష్టపడి ఎల్ఐసిలో ఉద్యోగం సాధించిన మా జాతి బిడ్డ రమేష్ గారు ఈరోజు హాస్పిటల్లో చాలా ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతూ చికిత్స చేయించుకుంటున్నాడు. దీనికి ప్రధాన కారణం ఆయన తన సూసైడ్ నోట్ రాసి ఈరోజు తెలపడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా ఆయన ఎల్ఐసి ఆఫీసులో ఆయన ఎదుర్కొంటున్న కుల వివక్ష మీద, ఆయన ఎదుర్కొంటున్న దౌర్జన్యాల మీద, ఆయన ఎదుర్కొంటున్న అవమానాల మీద బహిరంగంగా ఆయన ఒక చదువుకున్న ఉన్నత వ్యక్తిగా ఈరోజు ఒక ప్రభుత్వ ఉద్యోగ ఎండుకొని ఈయన ఇన్ని బాధలు మనసులో దిగమింగుకొని ఈ రోజు తన కుటుంబాన్ని, తన పిల్లలను వదిలి ప్రాణాలే తీసుకునే విధంగా అంత బాధ కలిగించారంటే ఆ వ్యక్తుల మీద ఖచ్చితంగా చట్టపరంగా ఎస్సీ ఎస్టీ కేసులు మరియు ఆత్మహత్యకు ప్రేరేపించిన కేసులు వెంటనే నమోదు చేసి వాళ్ళను అరెస్టు చేయడంతో పాటుగా వాళ్ళు ఉద్యోగానికి పనికి రాకుండా ఎల్ఐసి ఉద్యోగం నుంచి వాళ్ళందరినీ తొలగించాలని చెప్పేసి మేము ప్రధానంగా మందకృష్ణ మాదిగ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక రెండో అంశంగా రేపటి దినం సోమవారం అనగా ఎల్ఐసి కార్యాలయం ముందర ధర్నా చేసి ఎల్ఐసి అధికారులకు మా రమేష్ గారి బాధ ఆవేదనను కుటుంబ సభ్యుల ద్వారా రేపు తెలియపరిచి వాళ్ళు ఎల్ఐసి ఉద్యోగులు వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఎవరైతే మా రమేష్ గారిని బాధ పెట్టారో, ఎవరైతే మా రమేష్ గారిని ఆత్మక్షోభకు గురి చేశారో, ఎవరైతే మా రమేష్ గారిని ఈరోజు చనిపోయే విధంగా ఆయనను బాధ పెట్టారో వాళ్ళందరినీ శిక్ష పడేంత వరకు, వాళ్ళు ఉద్యోగాల నుంచి రిమూవ్ చేసేంత వరకు మేము మాదిగ దండోరా తరపున, మాదిగ ఉద్యోగుల సమాఖ్య తరపున పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఎల్ఐసి అధికారులకు చెప్పిన తర్వాత మేము కొన్ని రోజులు గడువిచ్చి వెను వెంటనే రోడ్ల మీద మా నిరసన కార్యక్రమాలు తెలుపుతాము. మీరు న్యాయపరంగా చట్టపరంగా ఆయన ఎదుర్కొంటున్న బాధలు ఆవేదనలు తన వేదన మొత్తం ఈ రోజు ఈ సూసైడ్ నోటు ద్వారా ఆయన తెలపడం జరిగింది. దీనిలో ఉన్న ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టొద్దని చెప్పేసి ఈ రోజు ఎఫ్ఐఆర్ లో కూడా ఒకరిని మాత్రమే ముద్దాయిలుగా చేర్చడం జరిగింది. మిగిలిన ఉద్యోగులను కూడా వెంటనే దీంట్లో చేర్చి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి, ఆ న్యాయం జరగకపోతే మేము రోడ్లు ఎక్కుతాము, మేము కలెక్టర్ ఆఫీసులు ఎక్కుతాము, మేము ఎల్ఐసి ఆఫీసులో డివిజన్లు ముట్టడిస్తాము. కానీ మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి తరపున ఖచ్చితంగా రోడ్లెక్కి పోరాటం చేస్తామని, ఈ కుల వివక్ష ఇంక ముందు జరగకుండా ప్రభుత్వము అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
అసలు నోటి మాట లేదు, కంటి లేదు. ఎన్నాళ్ళు ఇస్తామో ఆయన మనసులో ఉండి ఉండి.
Yadav Garu and uh, Sudhakar Reddy Garu. Thank you all media friends. I'm really very happy to be here with all of you. Very happy to be here in Nandyal. And uh, we have a targeted program for Nandyal. Sangathan Srijan Abhiyan. This is the program announced by All India Congress Committee. I have been appointed the observer for this uh, Nandyal District Parliament constituency. I'm going to meet everybody, and through media, I want to send, give an invitation to every leader, every worker can approach me, meet me, raise your concern with me. We need to make a stronger, better leadership in Nandyal. That is the aim. And you know, Congress party has a history which has worked for the people.
कांग्रेस पार्टी जितना साल से भी आए हैं, इस मुल्क को स्वतंत्र बनाने से लेकर आज तक हर एक भारतीय को स्वतंत्र बनाने में काम किया है। मतलब हर हर आदमी को हक देने में काम किया है। हम जात बाश कुछ नहीं देखते, हम लोग हम सबको साथ लेकर जाने का काम कर रहे हैं। तो आज आंध्र प्रदेश बाइफर्केशन होने के बाद क्या क्या पॉलिटिक्स चला है आप लोगों को मालूम है। कांग्रेस के fort was Andhra Pradesh. Our leader Y S Rajshekhar Reddy, who passed away on a tragic uh, end. But Congress party has been, he has delivered so much of good programs for the state. And earlier to that, P V Narasimha Rao was a parliament member from this same constituency. Neelam Sanjeev Reddy, Subba, Venkata Subba, Venkata Subbaiah Reddy Garu. See, they have, we have given lot of leaders for the country. So this soil is a Congress soil. It's a very fertile soil for Congress. We have confidence. We will revamp Congress. We will bring again Congress here. I was going around today morning. I met a lot of uh, local people, leaders, coffee, tea shop, we were there. All of them are much interested in Congress party. They were concerned with Congress party. Anyway, political situation all over the country, you know, I don't want to get into all those things. क्या क्या हो रहा है अभी पूरा देश में आप लोगों को तो मालूम है। वोट चोरी से लेकर एस I R तक लेकर सब चीज चल रहा है, लेकिन कांग्रेस पार्टी कभी पीछे नहीं हटेगा। हम लोग कांग्रेस पार्टी किसी एक आदमी के लिए या किसी एक के लिए काम नहीं करता है, पूरा देश के लिए काम कर रहा है। और पूरा देशवासियों को जब तक फायदा नहीं होता है कांग्रेस पार्टी लड़ते रहेंगे, हम कभी रुकने वाला नहीं है। देखिए, आज मैं कर्नाटका से आया हूं, इधर कांग्रेस पार्टी का एक ग्रास रूट लेवल वर्कर हूं मैं। आज जो भी मैं किधर भी एक पोजीशन में है तो it is because of Congress party. और हम लोगों को आपको आपको भी मालूम है, any number of leaders who have come from Congress are connected with people. We are connected with the mass. We work for the mass. You know, in Karnataka, we have got one hundred forty M L As. So much of hype throughout the country with B J P and others, but still Congress party fights from the grassroots level and for the cause of people. We have given five guarantees in Karnataka, you know, which is favorable to every poor person.
Maybe in coming days, Andhra Pradesh also, because when we gave the guarantee, B J P said against it. Then they gave the guarantee, it is okay. So you can understand how it is. Politics is not in favor of public, politics to cheat public, चोरी करने, वोट चोरी, बाकी सब चोरी हो गया, लास्ट में वोट का भी चोरी कर रहे हैं। तो हम लोग इधर आंध्र प्रदेश में और पूरा देश में, पूरा मुल्क में कांग्रेस को मजबूत करने के लिए हम लोग ऑब्जर्वर्स आए हैं। आपके हर डिस्ट्रिक्ट में ऑब्जर्वर्स आए हैं, हमारे दोस्त लोग दूसरे दूसरे डिस्ट्रिक्ट में भी है। तो हम लोग, हमारा काम ये है अभी सब हमारे लीडर से, कार्यकर्ता से मिले और पार्टी को मजबूत करे। हमारा लीडर्स, हमारा अभी जो प्रेसिडेंट है अच्छा प्रेसिडेंट है, ये अच्छा नहीं है करके हम दूसरा प्रेसिडेंट को नहीं ढूंढ रहे, हम और मजबूत करेंगे और स्ट्रांग करने के लिए जो पार्टी से, पार्टी का प्रिंसिपल्स, आइडियोलॉजी से मिलकर है, उनके इन, उनके साथ बात करेंगे और पार्टी को और मजबूत करने का कोशिश करेंगे। आपके माध्यम का थ्रू ये मैसेज भेजना चाहता हूं, हर एक जो भी डी सी सी प्रेसिडेंट बनना चाहता है वो हमारे को एप्लीकेशन दे सकता है, मेरे से आकर मिल सकता है, मेरे से वन टू वन बात कर सकता है। मैं इधर हूं, चार पांच दिन का प्रोग्राम है, अभी और ज्यादा चाहिए तो भी मैं आने के लिए तैयार हूं इधर, क्योंकि लोगों से मिलकर काम करना है, पार्टी को मजबूत करना है। और आप मीडिया वालों को भी बहुत बहुत धन्यवाद, आप लोग सुबह सुबह, वो भी संडे है फिर भी आप लोग आए हैं, बहुत धन्यवाद आपका। आपका प्यार और मोहब्बत कभी हमको चाहिए। Thank you.
వేరే నమః. ఓం నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాభ్యాం నాగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఓం శ్రీ శరవణ భవాయ నమః. మనము ఈ యొక్క ఆళ్లగడ్డ మండలానికి పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ వల్లి వల్మీకేశ్వరి దేవి శ్రీ పుట్టాలమ్మ క్షేత్రంలో ఉన్నామన్నమాట. ఇక్కడ వల్మీకేశ్వరి పార్వతీదేవి తపస్సు చేసుకుంటా ఉంటే ఆమె పైనే వల్మీకం పుట్ట పెరిగింది అనేసి విశేషంగా చెప్తారన్నమాట. ఈ యొక్క సర్పము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అవతారం కాబట్టి ఇక్కడ అమ్మవారికి అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇద్దరికీ కూడా విశేషంగా పూజలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఆదివారం రోజు మహిళలు అమ్మవారికి చీరలు, పాలు సమర్పించుకోవడం, అలాగే సంతానం లేని వారు విశేషంగా అమ్మవారిని కొలవడము, వివాహం కాని వారు కూడా అమ్మవారిని విశేషంగా ప్రార్థించడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. వీరికి మంగళవారం రోజు ఆ యొక్క స్వామికి అభిషేకాది కార్యక్రమాలు విశేషంగా చేయడం జరుగుతూ ఉంటుంది. వివాహం కాని వారు, అలాగే నాగదోషాలు, సర్పదోషాలు ఉన్నవారు, రాహుకేతు దోష, కుజదోష ఉన్నవారు కూడా అమ్మవారికి ఈ యొక్క వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకాది కార్యక్రమాలు, ప్రదోషకాల పూజలు చేసుకోవడం జరుగుతూ ఉంటుందండి. ఈ యొక్క అమ్మవారు వల్మీకం అనేది దినదినేనా పెరుగుతూ ఉంటుందన్నమాట. ఈ యొక్క పెరిగిన ప్రసాదాన్ని భక్తులు ఈ యొక్క పుట్ట ప్రసాదంగా, పుట్ట బంగారు అనేసి విశేషంగా భక్తులు తీసుకొని ఆ ప్రసాదాన్ని తీసుకొని తమ ఇంట్లో పెట్టుకోవడం కానీ, అలాగే ఏదన్నా రోగ శరీర రోగ సమస్యలు ఉన్నా కూడా నయం అవుతాయనేసి భక్తుల విశ్వాసం అన్నమాట. ఈ యొక్క పుట్ట అనేది దినదినైనా పెరుగుతూ ఉంటుంది. అది తీసి ఈ యొక్క భక్తులకు ప్రసాదంగా మనము ప్రతి ఆదివారము అలాగే విరోధులలో కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతూ ఉంటుందండి. ఓం శరవణ భవాయ నమః.
Express will arrive shortly on platform number one. यात्रीगण कृपया ध्यान दें, गाड़ी संख्या एक सात दो पाँच चार औरंगाबाद गुंटूर एक्सप्रेस प्लेटफॉर्म नंबर एक पर थोड़ी ही देर में आएगी। దయచేసి వినండి, రైలు నంబర్ ఒకటి ఏడు రెండు ఐదు నాలుగు ఔరంగాబాద్ గుంటూరు ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో ఒకటో నంబర్ ప్లాట్ఫామ్ నందు వచ్చును. Your attention please. Train number one seven two five four Aurangabad Guntur Express will arrive shortly on platform number one. यात्रीगण कृपया ध्यान दें, गाड़ी संख्या एक सात दो पाँच चार औरंगाबाद गुंटूर एक्सप्रेस प्लेटफॉर्म नंबर एक पर थोड़ी ही देर में आएगी।
ఈరోజు ఇరవై తొమ్మిది నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్.
ఒర్రెర్రే ఏంది మామ ఆదివారం బేతంచెర్ల సంత మార్కెట్ ఇంత రద్దీగా ఉంది అనుకుంటున్నారా? పండగ సంత అనుకుంటున్నారా? పండగ సంత కాదండోయ్, వీడియో మొత్తం చూడండి, మీకు తెలుస్తుంది. బేతంచెర్ల పట్టణంలో ఆదివారం కోటపేటలో సంత మార్కెట్ ఇదే విధంగా కొన్ని సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది. గతంలో సంత మార్కెట్ నిర్వహించుకోవడానికి సంత ప్లేస్ చాలా ఇబ్బందిగా ఇరుకుగా ఉండేది. కానీ గత వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడి ఎమ్మెల్యే ఆనాటి రాష్ట్ర ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మార్కెట్ యొక్క రూపురేఖలను మార్చివేశారు. మనం చూస్తున్నాం ఇప్పుడున్న సంత మార్కెట్ ఈ విధంగా ఉంది. కానీ ఇక్కడ వ్యాపారం చేసుకోవడానికి వ్యాపారులైతే కరువయ్యారు. మరి ఇక్కడ వ్యాపారం చేయకుండా వ్యాపారులు ఎక్కడికి వెళ్లి వ్యాపారం చేస్తున్నారని అనుకుంటున్నారా? చూడండి, ప్రజలు నడిచే ప్రధాన రహదారిలో ఈ విధంగా వ్యాపారం చేస్తుండడంతో ఈ ప్రధాన రహదారి అంతా ట్రాఫిక్ తో నిండిపోయింది.
అంతేకాదండోయ్, ఈ రహదారిలో ఈ రద్దీతో ఉండడంతో సంతకు కూరగాయలు కొనడానికి వచ్చిన మహిళలు పలువురు ఇప్పటికే తమ పర్సులను, సెల్ ఫోన్లను పోగొట్టుకున్నామని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సంత మార్కెట్లో దాదాపు అరవైకి పైగా కౌంటర్లు ఉన్నప్పటికీ ఏ ఒక్క వ్యాపారి లేడు. కేవలం ఒకే ఒక్క వ్యాపారి ఇక్కడ కూరగాయలు అమ్ముతూ కనిపిస్తున్నాడు. ఇప్పటికైనా రోడ్డుపైన కూరగాయలు అమ్ముతూ ప్రజలకు ఇబ్బందిగా మారుతున్న వ్యాపారదారులకు అధికారులు అవగాహన కల్పించి సంత మార్కెట్లో వ్యాపారం చేసే విధంగా ప్రజలకు మరియు వ్యాపారదారులకు అవగాహన కల్పిస్తూ చర్యలు చేపట్టాలని నగర పంచాయతీ ప్రజలు కోరుతున్నారు.
ఇక్కడనే.
చూడమ్మా సార్, చూడండి సార్. సార్ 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 క్యాష్ ఒక్క నిమిషం.
Madam madam
రా ఎందుకు రా, ఏముంది?
చూడండి
అన్న
అమ్మా కొంచెం ఆగమ్మా. నేను పెట్టు నేను పెట్టు సార్ జరగడమే
చూడన్నా,
సార్ సార్ క్యాష్ పెట్టుకోండి సార్.
లొకేషన్ నిన్ను.
అడగండి మా.
జరుగు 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 బాబు.
ఏ దగ్గర ఏ చూడు స్వామి తీసుకుంటే అడ్డం పెడతాడు సార్. పర్లేదు సార్ సార్ మీరు సార్ వీడియో ఓకేరా సార్. మేడం చూడండి.